అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన 4వ డివిజన్ కార్పొరేటర్ బొంగు అశోక్ యాదవ్. హన్మకొండ 4వ డివిజన్ పెద్దమ్మగుడి సమీపంలో అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కార్పొరేటర్ బొగ్గు అశోక్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ అంటరానితనం, అస్పృశ్యత నిర్మూలనకు అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన దిశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారతదేశ ఔన్నత్యానికి, ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తం చేసిన మహోన్నత కీర్తి శిఖరం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నేటి తరానికి ఆ మహనీయుని సేవలు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయురాలు బొల్లం కోమల, గొర్రె శాంత, పల్లె రాజకుమారి, శాంతూరి రాణి, మనోజ్ కుమార్, మనోహర్, నారాయణ, రాధా, రోజా, శ్రీనివాస్, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో 4వ డివిజన్లోని పెద్దమ్మగడ్డ యందు అంబేద్కర్ జయంతి సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు మరియు ఈ యొక్క గ్రామ పెద్దలు, మా సీనియర్ నాయకులు అందరం కలిసి చాలా సంతోషంగా పురస్కరించుకోవడం జరుగుతుంది. తన జన్మదిన వేడుకలు దేశమంతా జరుగుతున్నాయి, మన తెలంగాణ కాదు. ఆయన భారతదేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి మన యొక్క మార్గదర్శకాలు చూపించుకుంటూ ప్రతి కులాల వారికి, ప్రతి ఒక్క మానవునికి, ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క వ్యక్తికి ఆదర్శంగా నిలబడుతూ ఉద్యోగాల్లో కావచ్చు, రిజర్వేషన్లో కావచ్చు, మనకు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, అన్నిటినీ ఒక ముందుకు ఎలా వెళ్ళాలనో సూచనగా గ్రహించి అంత పెద్దగా చదువు చదువుకొని ఒక దళిత కుటుంబంలో పుట్టి కూడా ఇంత పెద్ద చదువు ఆ రోజులు చదువుకోవడం అంటే ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా, ఇన్ని అవకాశాలున్నా, ఇన్ని కాలేజెస్ ఉన్నా మనమే ఈ రోజుల్లో చదువుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన ఎన్నో కష్టాలు పడుతూ ఆ యొక్క చదువు చదువుకొని దేశానికి ఆదర్శంగా జరగడం జరుగుతుంది. అతన్ని ఆదర్శంగా తీసుకొని, అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క బాటలో కొనసాగాలని, అందరూ అదే బాటలో కొనసాగుతూ అందరికీ ఆదర్శంగా నిలబడాలని కోరుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్. బొంగ అశోక్ యాదవ్, 4వ డివిజన్ కార్పొరేటర్.
మహిళా సెక్రటరీని. ఈ యొక్క భారత రాజ్యాంగ మరి నిర్మాత అయిన మరి బిఆర్ అంబేద్కర్ గారి ఆ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈ యొక్క 4వ డివిజన్ కార్పొరేటర్ గారైన బొంగు అశోక్ యాదవ్ గారు, మరి 4వ డివిజన్ అధ్యక్షుడు కంజర్ల మనోజ్ గారు, మరి మహిళా మనులు మరి ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి ఆయనను పూలమాలలతో సత్కరించి మరి ఆయనకు ఘనంగా నివాళులర్పించిన ఈ యొక్క 4వ డివిజన్ మరి మహిళలు, అలాగే కార్పొరేటర్లు, అధ్యక్షులు, మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ మరి ఇక్కడ ఈ కూడి ఈ యొక్క జంక్షన్లో ఆయనకు నివాళులర్పించి పూలమాలలతో సత్కరించి మా కొరకు ఆయన ఎంత మరి ఆయన లేకపోతే ఈరోజు మేము లేమని చెప్పేసి కూడా ఘనంగా మేము చెప్పడం కూడా జరుగుతుంది. ఇది నేను 4వ డివిజను మహిళా అధ్యక్షురాలిని, ఉపాధ్యక్షురాలుగా నేను ఈ యొక్క మాటలు చెప్పుచున్నాను. ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ ముగించుకుంటున్నాను.